హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో మీల్ మేకర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చికెన్ మటన్ రుచికి ఏమాత్రం తీసిపోని ఈ మీల్ మేకర్ కర్రీని ఈ పద్ధతిలో చేసి చూడండి, నిజంగా అద్భుతంగా ఉంటుంది. మీల్ మేకర్స్ని సోయా మీట్ అని కూడా అంటూ ఉంటారు. అలాగే సోయా చిక్కుడు గింజల నుంచి నూనె వేరు చేసిన తర్వాత వచ్చే పిండితో మీల్ మేకర్స్ని తయారు చేస్తూ ఉంటారు. ప్రోటీన్, ఐరన్ రిచ్ అయిన మీల్ మేకర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీల్ మేకర్ కర్రీ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ మీల్ మేకర్స్ తీసుకుంటున్నాను. వీటిలో రకరకాల సైజులు ఉంటాయండి. పెద్ద సైజు ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి. ఇక్కడ నేను చిన్న సైజు 1.25 కప్పు తీసుకున్నాను. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే వేడి నీరు పోసుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇవి నానేలోగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ముందు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి మసాలా దినుసులు వేసుకోవాలి. నల్ల యాలుక, చిన్న మరాఠీ ముక్క, అలాగే దాల్చిన చెక్క, 2 పచ్చ యాలకులు, అలాగే రాతి పువ్వు, కొంచెం చిన్న ముక్క జాపత్రి వేసుకోండి. జాపత్రి ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకోండి. అలాగే లవంగాలు, చివరగా అనాస పువ్వు ఒక చిన్న ముక్క వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి పొడిని ఒక 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. కొబ్బరి పొడి లేదా కొబ్బరి ముక్కలనైనా వేసుకోండి, ఎండు కొబ్బరి ముక్కలనైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మిక్సీ వేసుకొని దానిలో ఉండే మాయిశ్చరైజర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఇలా కొబ్బరి వేసిన తర్వాత కూడా కొంచెం ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని వీటిని పక్కకి దించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. గసగసాలు వేసిన తర్వాత ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఆ వేడికి గసగసాలు ఫ్రై అయిపోతాయి. ఇవి చల్లారేలోగా ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్స్ని శుభ్రం చేసుకోవాలి. మీల్ మేకర్స్లో మరీ ఎక్కువగా మరిగించిన వాటర్ పోస్తే చిదిరిపోతాయి కాబట్టి చిన్న మీల్ మేకర్స్ అయితే గోరువెచ్చని నీటిని పోసుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి పిండుకొని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పిండుకొని తీసుకోవడం వల్ల వీటిలో ఉండే దుమ్ము ధూళి అంతా వాటర్లో క్లీన్ అయిపోతుంది. కాబట్టి ఇలా 15 నిమిషాలు నానబెట్టుకొని ఇలా ఒకసారి పిండేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వాటర్ తీసేసి ఇంకొకసారి మంచినీటిలో వేసుకొని ఒకసారి ఇలాగే పిండుకుంటూ శుభ్రం చేసుకోవాలి. మీల్ మేకర్స్ని తప్పకుండా ఇలా శుభ్రం చేసుకొని మాత్రమే కుక్ చేసుకోండి. ఈ విధంగా అన్నింటినీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం ముందుగా శుభ్రం చేసుకొని పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మీల్ మేకర్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మీల్ మేకర్స్లో ఒకలాంటి స్మెల్ ఉంటుంది. కర్రీ ఉడికినప్పుడు మీల్ మేకర్స్లో నుంచి ఆ వాటర్ బయటకు వచ్చి ఆ కర్రీకి స్మెల్ అంతా పట్టేస్తుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇందులో ఉండే వాటర్ ఎవాపరేట్ అయిపోతుంది, అందువల్ల మనకి స్మెల్ అనేది రాదు.
ఇలా ఎర్రగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని చల్లారనివ్వండి. ఈలోగా పూర్తిగా చల్లారిన మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి నేను పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు మసాలా దినుసులు వేయించుకునేటప్పుడే 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని వేయించుకోండి. ఇలా పౌడర్ లాగా చేసుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ పర్ఫెక్ట్గా ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరన్నా కావాలంటే డిస్క్రిప్షన్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా 3 టేబుల్ స్పూన్స్ బ్రౌన్ ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజ్వి 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా పేస్ట్ లాగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. బాగా మెత్తగా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ బాగుంటుంది గుజ్జు గుజ్జుగా, కాబట్టి ఇలా మెత్తగా చేసుకోండి. ఇప్పుడు మసాలా పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ముందుగా 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లిలో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లిని తప్పనిసరిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మసాలాని మాడిపోకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. టమాటా వేసాం కదా, టమాటాలో ఉండే పచ్చివాసన అంతా పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత అందులో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ మసాలాలోకి ఫ్రెష్గా శుభ్రం చేసుకున్న 2 రెమ్మలు కరివేపాకుని వేసుకోండి. ఫ్లేవర్ అనేది కర్రీకి బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని వేసుకొని ఉప్పు కారం మసాలాలో బాగా కలిసేటట్టు గెరిటె పెట్టి అంతా ఇలా ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి ముందుగా కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ పోసుకొని మసాలా అంతా కలుపుకుంటే ఉప్పు కారం అన్నీ బాగా మసాలాకి సమానంగా పడతాయి. ముందుగా కొంచెం వాటర్ పోసుకొని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం ఏదైనా తగ్గినట్లయితే అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోకుండా ఇలా కాసేపు ఉడికించుకోండి. ఇలా మసాలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసుకొని మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని మీల్ మేకర్స్ని ఉడికించుకోండి. దగ్గర పడే వరకు కర్రీని ఇలా ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. మీకు ఇంకా ఏదైనా మసాలా ఫ్లేవర్ స్పైసీగా కావాలంటే ఇంకొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఈ పద్ధతిలో ఒక్కసారి మీల్ మేకర్ కర్రీని తయారు చేసి చూడండి, రుచి అయితే నిజంగా అద్భుతంగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కర్రీ అంతా ఇలా ఉడికించుకున్న తర్వాత చివరిలో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.